ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను దీనికి ముందు రెండు వీడియోలు తీసి పె చేసానండి, పెడతాను చూడండి. ఎందుకంటే చూసిన వారికి తప్పకుండా ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లియర్ చేసుకోవడానికి పరిష్కారం దొరుకుతుంది అన్నమాట. అందుకు నేను చెబుతున్నాను. నేను చేసే వీడియోలన్నీ కూడా ఏది కూడా వృధా అవి కాదండి, ఎవరికైనా సరే కొంచెం కొంచెం ఉపయోగపడియే చూడండి. మరి ఆనందాల హరివిల్లు ఉందండి నాకు ఛానల్. ఆ ఛానల్లో నేను రెండు సంవత్సరాల కిందట పెట్టాను షార్ట్ ఒక యాభై సెకండ్లో, ఏమని ముందు మానిపించడం ఎలానా అని పెట్టాను. అందులో చెప్పానండి యాభై సెకండ్లో. కానీ ఓ సంవత్సరం అటు ఇటుగా చూసినా తర్వాత ఇప్పుడు ఐదారు నెలల నుంచి బాగా చూస్తున్నారండి. చూసి నేను ఏ డౌట్ ఉన్నా నేను చెబుతాను మీకు, నాకు తెలుగులో కామెంట్ పెట్టండి, దానికి రిప్లై నేను పెడతాను వాయిస్ రికార్డ్ అని చెప్పాను. అలానే పెడుతూ ఉంటారండి, వాళ్ళకి సమాధానం పెడుతూ ఉన్నాను. ఇంక ఇది కాదని ఒక ఇరవై రోజుల కిందట నేను పెద్ద వీడియో చేసి మొత్తం డీటెయిల్ అంతా అందులో చూపించి ఈ ఐటమ్ ఎలా చేయాలని చెబుతానని చెప్పి వీడియో పెట్టానండి. చూస్తున్నారు. అది చూసిన తర్వాత కూడా కామెంట్లు చాలా ఎక్కువైనాయి, బాగా అడుగుతూ ఉన్నారు, చెబుతూ ఉన్నాను. అది ఎలాగనంటే చక్కగా చెప్పాను నేను. అంటే కరక్కాయ కలిపితే ఏమన్నా తేడా అవుతుందా అని, అన్నంలో కూడా కలపొచ్చునా అండి అని, మరి జీలకర్రకు బదులు మరి ఏమన్నా కలపొచ్చునా, నల్ల జీలకర్రని, వామని, సోంపు అని ఇలాంటివి కూడా కలపొచ్చునా అని అడుగుతున్నారు. ఎందుకనంటే కరక్కాయ వాసన తెలకుండా ఉండటానికి, కరక్కాయ వగరు తెలకుండా ఉండటానికి జీలకర్ర సువాసన కాబట్టి మధ్యలో కూడా మనం జీలకర్ర మెత్తగా నలుపుకుని వేసుకుని తాగుతాం కదా, చాలా బాగుంటుంది కదండి. అయినా డైలీ రొటీన్ మనం వంటల్లో జీలకర్ర వాడుతూ ఉంటాం. అది తేడా ఎలా ఉంది? కరక్కాయ అంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం తెలియకపోవచ్చు, కానీ ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయండి ఇవి. ఎందుకు ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయి? మెడిసిన్ కాబట్టే కదా, మరి వాడతాం కాబట్టే కదా. అవి ఇవి కరక్కాయలండి. ఇవి చక్కగా దగ్గొచ్చినప్పుడు పెద్దవాళ్ళు ముక్క చెదగొట్టుకుని బుగ్గనేసుకుంటారు. ఆ ఒక్క వగర వల్ల దగ్గు కఫం కిందకి వెళ్ళిపోతుంది, మోసంలో పోతుంది. పిల్లల కఫం వచ్చినప్పుడు ముక్కేసుకుంటే మరి పిల్లలకు అడ్డపడిపోద్ది కదా. ఆ కాయ గంధంలాగా అరగతీసి అరుగులాగా పట్టేసేవారు ఉగ్గినతో. వాళ్ళకు కూడా కఫం మోసంలోకి వెళ్ళిపోయేది, తగ్గిపోయేది. ఇది తెలుసు. కరక్కాయ వల్ల ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉండొచ్చు. నాకు తెలిసింది మాత్రం ఇదే. మా అక్క నాకు చెబుతుంది అడిగితేనే. మా అక్కకు ఫోన్ చేయడం కుదరటం లేదండి, చేసి అడుగుతాను మళ్ళా. అయితే చెప్పాను, ఇలా కరక్కాయలు తెచ్చుకోండి, ముప్పై ముప్పై రూపాయలు అయినా యాభై రూపాయలు ఇన్ని కాయలు వస్తాయి. చక్కగా ఇంత కర కాయలు వస్తే తెచ్చిన తర్వాత సిదగొడితే గింజ ఉంటుంది, తీసేసి అందులో ఇంత జీలకర్ర కలిపి ఇన్ని కరక్కాయ ముక్కలు ఉన్నాయనుకోండి చితగొట్టుకున్నాయి, ఇంత జీలకర్ర కలిపి మిక్సీ పట్టేసుకోండి మెత్తగా, ఒక డబ్బాలో వేసుకోండి, ఇంత చెంచా వేసుకోండి, ఒక గ్లాస్ మజ్జిగలోని కలిపేసి ఇచ్చేత్తు ఉండండి అనే చెప్పాను. కూల్ డ్రింక్ కూడా కల్ అని చెప్పాను అనుకోండి, మజ్జిగ తాగని వాళ్ళు ఉంటేనని, అంటే మంచినీళ్ళు కూడా కలపవచ్చానండి అని అడిగే పాపం అడుగుతూ ఉంటారు అని చెబుతాను. మంచినీళ్ళు కూడా కలుపుకోవచ్చు, కూల్ డ్రింక్లో కూడా కలపవచ్చు. అంతెందుకు వాళ్ళు తాగుతూ ఉన్నారనుకోండి, అందులో వాళ్ళు చూడకుండా కొంత పొడుము కూడా వేసేయచ్చు. ఏ అంటే ఈ కరక్కాయ అనేది విరక్త కలిగించేస్తుంది మందు మీద, అదేమాట అండి చెప్పాను. అయితే మరి జీలకర్ర కలపొచ్చా, సోంపు కలపొచ్చా, మరి అలాగే వాము కలపొచ్చా అని కూడా అడుగుతున్నారు. కలపొచ్చు, ఏదో ఒకటే. ఇప్పుడు అన్నీ కలిపితే ఏంటో చెప్పమన్నట్టు అయిపోద్ది కదండి, అదేమి తేడా రాదు. ఈ కరక్కాయ చే పనిచేసే గుణం చేయకుండా ఉండదు. కానీ అలా కాకుండా ఒకటే వాము ఇష్టపడే వాళ్ళు ఉన్నారనుకోండి, చక్కగా ఇది వాము వాము వేసేసి మిక్సీ పెట్టేయండి కరక్కాయలో. మరి అలాగే జీలకర్ర అనుకోండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది, ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉండరు, అందరికీ ఇష్టపడతారు. మరి నల్ల జీలకర్ర అయితే మాత్రం ఓ మాదిరిగా ఉంటుంది, మంచిగా ఆ జీలకర్ర అంతా స్మెల్ రాదు, ఆ జీలకర్ర అంతలాగా ఉండదు. కాబట్టి అది ఇష్టపడతారు అన్న వాళ్ళకి అదే వేయచ్చు. మన సోంపు ఇష్టపడతారంటే మగోళ్ళు చాలామంది వేసుకుంటూ ఉంటారు కదా, ఇష్టపడతారు, అది కూడా వేయండి, అదన్నా వేయచ్చు. ఏదో ఒకటి మాత్రమే వేయండి, అన్నీ వేసేసి ఏదోలాగా చేసేయొద్దు, చక్కగా అలా చేయమని చెప్పానండి. ఇప్పుడు అప్పుడే నేను పెద్ద వీడియోస్ తీసి పెట్టాను అంటున్నాను కదండి మొన్న, అప్పుడు చెప్పాను మన ఒళ్ళు లాగటానికి కూడా ఈ కరక్కాయతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి, ఈ కరక్కాయ ఎలాగైతే మనం తీసుకుంటే ఒళ్ళు లాగుతుందని కూడా నేను చెప్పాను చెప్పానండి. మరి ఇప్పుడు మరి అందులో ఇది చెప్పాలి, ఇందులో అది చెప్పాలి, ఎందుకంటే ఆ వీడియోలు చూడలేని వాళ్ళు ఉన్నారనుకోండి, ఇది చూసారనుకో, ఇది అవసరమైన వాళ్ళకి ఇలా ఎలాగ అవసరమైన వాళ్ళకి అలా వాడుకోవటానికి ఉంటుంది కదా మరి, కదంటారా? అందుకని నేను మళ్ళీ ఇదంతా చెప్పుకొచ్చాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మనకి చక్కగా నేను మరి మందు తాగే వాళ్ళ గురించి చెప్పేశాను. ఏమండి, మనస వాచ నమ్మి భగవంతుని తలుసుకుని ఈ భర్త అయితే భర్త, తండ్రి అయితే తండ్రి, అన్నలో బోడు మంది అందరు కుర్రోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఇదే కదండి, ఈ తాగేయటాలు కదా మనస్ఫూర్తిగా అనుకుని వాళ్ళకి తెలియకూడదు అన్నప్పుడైతే ఆడవాళ్ళు కొంచెం తెలివి ఉపయోగించాలి, కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళకి ఏ రకంగా అయితే చెప్పి మనం కూడా తాగుతున్నట్టు మజ్జిగ కలిపి తెచ్చామనుకో, ఇద్దరికి తెచ్చుకున్నట్టు ఒక గ్లాస్ మందే ఒక గ్లాస్ వాళ్ళకి తెచ్చుకుని చక్కగా వాళ్ళ గ్లాసులో పొడవు ఉంటుంది, మన గ్లాస్ మామూలుగా ఉంటే తాగుతాం. ఆ మాటల్లోనూ మై మరిపించు ఇచ్చేస్తూ ఉండొచ్చు. అదేమీ ఇష్టం కాదు, ఇదేమీ తేడా చేసేది కాదు. కరక్కాయ మెడిసినే, జీలకర్ర వాడతాం, నల్ల జీలకర్ర వాడతాం, వాము వాడతాం ఇంట్లో వంటల్లో. ఏం తేడా ఎందుకు చేస్తాయండి? ఏమి చేయదు కదా. దేనికో వచ్చిందనుకోండి, మరి దీనికే వచ్చిందని అంటం తప్పు అవుతుంది, అంతే కదా. ఇప్పుడు జీలకర్ర మీకు పడదనుకోండి, వాడటం మానేస్తారు. జీలకర్ర పడిన వాళ్ళు ఎవరు ఉండరండి, ఎవరు అనరు అనుకోండి, ఇక చెప్తున్నాను ఓకే, అంతే తప్ప దాని తేడా ఏమీ చేయదు కదండి. అది మామూలు రొటీన్గా మనం ఆహారంగా తీసుకునేదే కదా. అయితే ఇది మరి ముందు తాగే వాళ్ళ గురించి చెప్పాను కదా, దాని గురించి నాకు చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి. రోజు ఏదో ఒక ఎవరో ఇద్దరు ముగ్గురు కన్నా నేను తిరిగి సమాధానం పెడుతూ ఉంటాను. వాళ్ళు వేరే భాషలో పెడితే పెట్టలేనండి, మరి అది చూసి ఎవరన్నా చెబితే మళ్ళీ పెడుతూ ఉంటాను. అలా చూడటానికి దగ్గరగా ఎవరు కూడా లేరు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను. నా వీడియోలన్నీ ఇలాగే ఉంటాయి. మీకు నచ్చితేనే చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నచ్చకపోతే వదిలేయండి. చూసిన వారికి ఎవరో ఒకరికి ఉపయోగం అయిందనుకోండి, ఆత్మతృప్తి అయినా ఉంటుంది కదా, ఈ ఆత్మ సంతోషమైనా ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తాను అనుకుంటున్నారు మీరు? ఒళ్ళు లాగటం గురించి కదా, అది చెప్తానని ఇవన్నీ చెప్తుంది ఈవిడే అనుకుంటున్నారు కదా. మరి అది ఉపయోగమైన వాళ్ళకి అలాగ ఉపయోగమైన వాళ్ళు అలాగ ఉపయోగించుకుంటారు, ఇలా ఉపయోగమైన వాళ్ళు ఇలా ఉపయోగించుకుంటారు. మరి ఒళ్ళు లాగాలంటే ఎన్నో మందులు వాడుతున్నారు, ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు, వాకింగ్లు చేస్తారు, జాగింగ్లు చేస్తారు, బోళ్ళు చేస్తున్నారు ఆరోగ్యం కోసం కదా. ఏదో చేస్తారని చెప్పినట్టుగా అయిపోయిందండి ఇప్పుడు. అయితే ఈ ఒళ్ళు లాగాలి అంటే నేను చాలా ఒళ్ళుగా ఉండేదాన్ని. మరి ఉదాహరణ నేనే చెప్తున్నానండి, నా మీద ప్రయోగం చేసుకున్న తర్వాత మీకు నేను చెప్తాను. నేను ఇప్పుడంటే ఇలా ఉన్నాను కానండి, ఒక పదిహేళ్ళు కిందట ఎంత మొఖం మనిషిని బాగా పూటుమాట అండి. ఎవరు కూడా ఇంత పూటుగా ఇంత అంటే ఒళ్ళుగా ఉన్నది ఈవిడి అని అనేవారు కాదు. ఎందుకంటే ఆ ఇటు ఎత్తు మూల ఒక సరిపడగా ఉన్నదన్న లెక్కల్లోనే ఎవరు కూడా ఒళ్ళు ఎక్కువ ఒళ్ళు వచ్చింది అనేవారు కాదు. కానీ నా ఒళ్ళు బరువు నాకు తెలుసు. ఆవేశం ఒగురుపు వచ్చేసేది, చేయలేకపోయేదాని పని, మెట్లది ఎక్కాలి దిగాలన్న ఆవేశం కింద ఉండేది. అలా ఉంటే ఈ కరక్కాయలు ఈ కరక్కాయలు చెదగొట్టేసుకుని చక్కగా పొడం చేసేసుకుని గ్లాస్ నీళ్ళలోని రోజు ఒక చెంచా నీళ్ళు తాగండి, తగ్గి కొవ్వు అనేది కరిగిపోయి ఒళ్ళు లాగేస్తుందని చెప్పారండి. ఇంతే, పెద్ద ఏమీ చెప్పలేదు నాకు అని చెప్పారు. అది ఎవరు చెప్పారో ఎక్కడ చెప్పారో గుర్తు రావట్లేదు నాకు. అయితే మనకి ఇది ఒళ్ళు భారంగా ఉంది కదా చేద్దామనేసి నేను అసలు శ్రద్ధ చేయనండి, పట్టించుకోను, చెప్పకపోవటమే అనేసేటప్పటికి తె మా వారి చేత తెప్పించేసుకుని చక్కగా పొడం చేసేసుకుని ఒక గ్లాస్ నీళ్ళ వేసుకున్నానండి. వేసుకున్నానండి వేసుకుని తాగేసాను. తాగేయడం వల్ల మనకి ఒళ్ళు లాగటం అనేది ఎలాగంటే ఆకలి అనేది మందగిస్తుంది, ఆకలి అనేది ఎక్కువగా ఉండదు, స్లో అయిపోద్ది. ఈ తాగటం వల్ల మనకు వంటుకున్న కొవ్వు ఏమవుతుందంటే కరిగిపోయి అది శక్తినిస్తుంది. మన ఆహారం తగ్గించాం కదా అని మన నీరసం వచ్చేస్తుంది కదా, రాదు, నీరసం రాదు. ఎందుకంటే ఆహారం మనం తినలేము, తినాలనిపించదు అన్నమాట. ఏదో కొంచెం తింటాం, ఎక్కువ తినలేము, అది సరిగ్గా లైన్లో పడిపోతుంది అన్నమాట. అప్పుడు మనం ఆహారం తగ్గింది కాబట్టి తినడం నీరసం వచ్చేస్తుంది అని అనుకుంటాం, రాదు. ఈ ఈ ఒక్క కొవ్వు కరిగి శక్తిని ఇస్తుంది, కొవ్వు కరిగిపోతూనే ఉంటుంది అనమాట. ఆ రకంగా జరిగింది. అప్పుడు నేను ఒక ఫ్యామిలీ డాక్టర్ గారులేండి, మా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే డాక్టర్ గారు లేరు అంటే సరే వెయిట్ చూసుకుంటాను, బరువు చూసుకొని వచ్చానంటే నర్సు చూసింది. చూస్తే అమ్మో మీరు తొంభై దాటి ఉండేవారు, డెబ్బై ఐదులోకి వచ్చేసారేంటండి అంది. అన్న తర్వాత అయితే నా అంచనాకు పదిహేను కేజీలు తగ్గానండి. నా అంచనా మరి అంతే కదండి, తొంభై ఐదు కేజీలు అన్నది కదా, మరి డెబ్బై ఐదు అంటే పదిహేను తగ్గినట్టు నేను అని లెక్కేసుకుని పోను పదిహేనో పదో అనుకోండి, పోనీ ఎలాగైతే తగ్గాను కదా, చాలా ఫ్రీ అయిపోయిందండి. హ్యాపీగా మంచి మువ్వలాగా ఉండేది, నాకు నేనే తేలిపోతున్నట్లుగా ఉండేది నడుస్తుంటే. కానీ ఏ నొప్పి ఏ సరుపు ఏది రావటం నేనేమీ తెలియదు, ఏమో నా తత్వానికి పడిందేమో. అలాగే మీరు చేసేయండి అని నేను చెప్పట్లేదు. ఎవరు అనుమానాలు వాళ్ళకుంటాయి, అనుమానం అనేది ఏమీ కాదు, ఇది తినేదే కాబట్టి దీనివల్ల ఏదో అంటారు సైడ్ ఎఫెక్ట్ ఏదో అంటారు, అలాంటివి ఇది ఏమీ రావండి, రావు. చక్కగా మీరు ఒకవేళ ఒళ్ళు లాగాలనుకున్న వాళ్ళు ఎన్నో ఎంతో ఎన్నో వేలు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేయించుకుంటున్నారు, సరే అది మీ ఇష్టమే కాదని అన్నాం. కానీ కొంచెం చేయి ఇలాగ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెబుతున్నానండి. చక్కగా కరక్కాయలు ఒక యాభై రూపాయల కాయలు అంటే ఇన్ని కాయలు వస్తాయండి. చక్కగా కూర్చుని మెల్లగా చితకొడితే గింజ వస్తుంది, తీసేయండి. ఆ పెచ్చులు కొంచెం దొంగ కూడా మళ్ళీ దంచుకోండి, ఎందుకంటే మిక్సీలో నలగాలి కదా, టక్ టక్ మనం కొట్టుకోకుండా మిక్సీ పోకుండా తెచ్చు కొట్టుకోండి. కొట్టుకుని ఇన్ని ముక్కలు ఉన్నాయనుకోండి, అప్పుడు అలాగే ఇంత ఇంత జీలకర్ర కూడా వేసుకోండి, ఎందుకంటే సువాసనగా తాగేయగలుగుతాం. అదే ఆరోగ్యం, ఇదే ఆరోగ్యమే కాబట్టి వేసుకోండి. లేదు వామ్ వేసుకుంటానండి నేను అంటారా, వామ్ వేసుకోండి. చక్కగా వామ్ వేసేసి ఆ కరక్కాయ ముక్కలు మిక్సీ పట్టేసుకోండి. లేదు సోంపు వేసుకుంటాను అనుకున్నారనుకోండి, వేసుకోండి. నల్ల జీలకర్ర వేసుకుందామని ఏదో ఒకటి వేసుకోండి, అన్నీ వేసేయొద్దు, అన్నీ మూడు కూడా వేయొద్దు, నాలుగును ఒకటి మాత్రమే వేసుకోండి. కరక్కాయ ముక్కలు అన్నీ ఉంటే ఇంత అది వేసుకోండి. జీలకర్ర వేసుకున్నా, సోంపు వేసుకున్నా, వామ్ వేసుకున్నా, నల్ల జీలకర్ర వేసుకున్నా మీ ఇష్టం. అంటే అది ఎందుకు వేసుకోవాలంటే ఇది ఒగరు అనేది కొంచెం బెరడులాగా కట్టేస్తుంది, ఒగరును కొంచెం అదొక ఒగరు స్మెల్ లాగా ఉంటుంది అన్నమాట. అది తెలియకుండా మనం తాగేయటానికి, మనకు కమ్మగా తాగేయటానికి ఉండాలని జీలకర్ర కలుపుతున్నాం. కలపడం వల్ల దాని పవర్ ఏమీ తగ్గదు, కరక్కాయ పవరు. అది ఆరోగ్యమే, ఇది ఆరోగ్యమే. రోజు పొద్దుట తాగేయండి. మీరు టిఫిన్ తిన్నా సరే తర్వాత సరే సరే తినకుండా అన్నా సరే ఒక గ్లాసుడు నీళ్ళలో కలుపుకుని తాగేసిన, మజ్జిగలో కలుపుకుని తాగేసిన, మీ ఇష్టం ఎలా తాగేసినా రైస్లో మాత్రం వేసుకు తినకండి. ఎందుకంటారా, ఈ కరక్కాయ మహా ఒగర, ఈ ఒగర నోట్లో పెట్టలేం, నోరుకి జిగురుగా అంటుకుపోతుంది. మనం సాంబ్రాణి ముట్టుకుంటే చూడండి బెరుసుగా ఎలా ఉంటుంది కదా, అలా ఉంటుంది అన్నమాట. అందుకును రైస్లో అసలు తినలేము, తినగలిగితే కదా తింటాము. రైస్లో కలపటం ఇంకో ఎట్లన్నా కలపటం అని కాకుండా మీకు ఇలా ఉన్న మట్టికి ఒక పానీలాగా ఒక లిక్విడ్ లాగా అంటారు కదా, అందులో కలుపుకొని చక్కగా తాగేసేయండి. తాగేస్తే పొద్దుటి మాటలు ఒకసారి తాగితే చాలు, ఆకలి అనేది నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. చక్కగా మీకు ఒళ్ళు కంట్రోల్ అయిన తర్వాత మానేయచ్చు. ఏదైనా కానండి, ఈ తాగుడు మానిపించటానికైనా మరేమో ఇలా ఒళ్ళు లాగటానికన్నా మనకి కంట్రోల్ అయిపోయినప్పటికీ కూడా నలభై ఒక్క రోజు మాత్రం వాడాలి. నలభై ఒక్క రోజు కూడా అది అలా నడుపుతూ ఉంటే అప్పుడు కాసి మన శరీరం అలవాటు పడిపోతుంది. అలవాటు పడిపోయి దాన్ని చక్కగా ఏదైతే అది దాన్ని సరిదిద్దుకోవడానికి స్ట్రాంగ్గా నిలబడిపోతుంది. అప్పటికి కవర్ అయిపోయి ఉన్నది ఇంక మళ్ళీ రాదు. నలభై ఒక్క రోజు మాత్రం మనం చేసి తీరవలసిందేనండి. చూసారు కదా, మరి ఇప్పటికే పదమూడు నిమిషాలు అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నలభై ఒక్క రోజు చేయండి ఎవరు చేయాలనుకున్నా. మరి దీనివల్ల ఏదన్నా తేడా వస్తే దీనివల్ల వచ్చిందని మరి ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడేలాగా మాట్లాడొద్దు, అనొద్దు. తెలిసిందా? ఇది ఎవరికి ఇబ్బంది ఏమి రాదు. ఏరే దానివల్ల వచ్చిందనుకో దీనివల్ల అనుకుంటే ఎలాగనో కదా. అలా అనుకున్న అనుమానం ఉన్నవాళ్ళు మానేయండి, అంతే. అనుమానం పెను పెనుభూతమునండి, తెలుసా? అనుమానం ఉన్నవాళ్ళు అసలు ఏం చేయొద్దు. నమ్మకంతో చేసి అన్నీ తినియే కదా, దీనివల్ల ఆరోగ్యం అంటున్నారు కదా అనుకుని చేసారే అనుకోండి, అది చక్కగా ఏదో అంటారు కదా, నెరవేరుతుంది. సరేనా?